అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. అలాగే నా ఛానల్కు కూడా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నా. ఇక దీపావళి శుభాకాంక్షలు చెప్పాను అంటే దీపావళి సంగతులు ఏదో ఒకటి చెప్తానని మీకు తెలుసు. మరి ఈరోజు నేనేం చెప్తానో తెలుసా? మా రోజుల్లో దీపావళి. మా రోజుల్లో అనగానే అబ్బా ఈ పెద్దవాళ్ళంతా ఎప్పుడు చూసినా పాతకాలపు ముచ్చట్లు చెప్తారని అనుకుంటున్నారా? అదేం కాదండి. ఈ రోజులు ఎలాంటివో, ఎలా మీకు నచ్చుతాయో అలాగే మా రోజుల్లో దీపావళి కూడా చాలా బాగా జరుపుకునేది. మరి అవన్నీ మీకు తెలియవు కదా. చిన్నవాళ్ళందరూ ఈ ముచ్చట్లు వినండి. ఇక పెద్దవాళ్ళైతే ఆ రోజుల్ని గుర్తు చేసుకోండి. దీపావళి పిల్లల పండగ. కాకర పువ్వొత్తులు, కలర్ పెన్సిళ్ళు, చిచ్చుబుడ్లు, పాము బిళ్ళలు, తుపాకీ రేళ్ళు. ఇప్పటి సంగతి ఏమో కానీ కొన్ని తరాల బాల్యం దీపావళితో గడిచింది. ఒక్క బొమ్మ తుపాకీ కోసం అలకలు, హర్తాళ్ళు, దొంగ పోలీస్ ఆటలు. ఆ రోజులే చాలా వేరుగా ఉండేవి. ఒక వారం ముందు నుంచే వీధిలో టపా టపీమంటూ సౌండ్లు మొదలవుతాయి. ఆ వీధి చివరి ఇంట్లో పిల్లాడు శెట్టిగారి అంగట్లో దొరికే పది పైసల తుపాకీ బిళ్ళలు కొని ఆ బిళ్ళల డబ్బీ జాగ్రత్తగా దాచుకుని అందులో ఒక్కో బిళ్ళను గచ్చు నేల మీద పెట్టి గుండ్రాయితో టాప్ మని పేల్చుతుంటాడు. డబ్బీ అయిపోతే మళ్ళీ ఇంకో డబ్బీకి అమ్మ పది పైసలు గ్యారంటీగా ఇస్తుంది. ఆ పది పైసలు లేనివాడు ఎలాగో చేసి చిన్న ఇనుపగుంట గూటం సంపాదిస్తాడు. ఎక్కడ దొరుకుతుందో దొరుకుతుంది గంధకం పొడి. ఆ పొడి సీసాను దగ్గర పెట్టుకుని కొంచెం గంధకం పొడి ఇనుపగుంటలో పెట్టి గూటం బిగించి ఆ గూటానికి ఉండే పాల జాటీని పట్టుకుని గట్టిగా గోడకు కొడితే టాప్ మని సౌండు వస్తుంది. ఇక గంధకం పొడి అయిపోయేంతకాలం వాడి దీపావళికి దిగుల్లేదు. పోయిన దీపావళికి కొన్న గన్ను కనిపించదు, లేదా పాడై ఉంటుంది. కొత్త గన్ కొన్నా పిల్లకాయలు వాటిని పట్టుకొని దొంగ పోలీస్ ఆట ఆడుతుంటారు. మనకు కావాలని అనిపిస్తుంది. బజారుకు వెళ్ళి టపాకాయల అంగడిలో అడిగితే రూపాయిన్నరది ఒకటి, మూడు రూపాయలది, ఐదు రూపాయలది చూపిస్తాడు. నల్లటి రంగు వేసిన రేకు తుపాకీలు, స్టీలు తుపాకీలు కొనాలంటే డబ్బులెక్కడివి? వచ్చిన అమ్మను అడిగితే వీపు మీద ఒక టపాకాయలు పేలుతుంది. నాన్నను అడిగితే కొందాంలేరా, దీపావళి చాలా రోజులు ఉందిగా అంటాడు. ఈలోపు అన్నయ్య వాళ్లను వీళ్లను అడిగి బంధువుల దగ్గర చిల్లర సంపాదించి ఒకటి సొంతానికి కొనుక్కుంటాడు. వాడు వాడిది మనకు చచ్చినా ఇవ్వడు. ఇంకేంటి అలక, నిరాహార దీక్ష, హర్తాళ్, రాస్తా రోకో. చివరకు నిరసన దీక్షకి ఇంట్లో ఉన్న నానమ్మ ముక్కు చీది పిల్లాడు ఏమడిగాడని ఏడుపు. ఆఖరకు తుపాకీ శాంక్షన్ అవుతుంది. ఇంకేంటి, నానమ్మ తన ముక్కు పొడుం డబ్బులు త్యాగం చేసి రీల్స్ ప్యాకెట్ కొనిస్తుంది. ఒక ప్యాకెట్లో పది రీల్స్ డబ్బాలు ఉంటాయి. ఒక్కో డబ్బీలో ఒక్కో రీలు. తుపాకీ విప్పి రీల్ చుట్టి మళ్ళీ ఖచ్చితంగా బిగించటం ఒక ఆర్ట్. ఆ పని చేశాక ట్రిగ్గర్ నొక్కిన ప్రతిసారి రీల్ రన్ అవుతూ టాప్ టాప్ సౌండ్ వస్తుంటే సూపర్ స్టార్ కృష్ణ కూడా నిలవలేడు ఆ స్టైల్కి. డబ్బులు పెద్దగా ఉండని రోజులవి. పిల్లలు తమ కోర్కెలను కూడా జాగ్రత్తగా ఖర్చు పెట్టే రోజులు. ఒక తండ్రి ఒక కొడుక్కి నేల టపాకాయల సంచి కొనిస్తాడు. పది రూపాయలకు చాలా నేల టపాకాయలు ఉంటాయి దానిలో. ఆ పిల్లవాడికి బుద్ధి పుట్టినప్పుడల్లా ఒక నేల టపాకాయ తీసి నేలన గట్టిగా బాదితే ఢామ్ అని సౌండు. మరో బీద తండ్రి తన కొడుక్కి తాటాకు టపాకాయలు కొనిస్తాడు. తాటాకులో మందు కూర్చి ఒత్తి బయటకు వచ్చేలా ఉండే ఆ చీప్ టపాకాయలు సౌండులో మేటి. క్యాండిల్ వెలిగించి ఒక్కో తాటాకు టపాకాయ అంటించి విసురుతూ ఉంటే టపా టపా అంటాయి. పీర్ ప్రెషర్ కూడా ఉండేది ఆ రోజుల్లో. మీ నాన్న ఎంత కొనిచ్చాడంటే మీ నాన్న ఎంతకు తెచ్చాడు అని పిల్లలు తమ దగ్గర ఉన్న అన్ని డబ్బాల కాకర పువ్వొత్తులను లెక్కవేసి పక్క కుర్రాడితో పోల్చుకునేవారు.
చిచ్చుబుడ్లు ఫ్యాషన్వి కొనేవాళ్ళు బాగా డబ్బున్నవాళ్ళు, మట్టి చిచ్చుబుడ్లు కొనేవాళ్ళు మధ్యతరగతి వారు. ఆ మట్టి చిచ్చుబుడ్లు మూడ్ బాగుంటే బుజ్మని వెలిగేవి, లేకుంటే తుస్సుమనేవి. ఇక విష్ణు చక్రం, భూచక్రం అందరూ కొనలేరు. లక్ష్మీ అవుటులు, క్వాలిటీ అవుట్లు, ఆరు అవుట్లు ఒక ప్యాకెట్ కొంటే చెవులు చిల్లులు పేడేలా పేలడం గ్యారంటీ. ఇక పురికొంస బాంబులు కూడా మానం, తుస్సుమనడం వాటి చరిత్రలో లేదు. ఇక పిల్లి పిసర సరం ప్రమాదరహితమైనది కూడా. ఐదు వందల వాలా వెయ్యి వాలా కొనేది బాగా డబ్బున్న శ్రీమంతులు. వాళ్ళు అందరూ టపాకాయలు కాల్చాక ఏ అర్ధరాత్రో థౌజండ్ వాలా వెలిగించి పది నిమిషాలు ఢమఢమలాడించి తమ దర్జా చూపించుకుంటారు. పిల్లలు దీపావళికి కొత్త బట్టలు అడగరు, కానీ టపాకాయలు మాత్రం తప్పక అడుగుతారు. పాము బిళ్ళలు, వెన్న ముద్దలు, మెగ్నీషియం రిబ్బన్లు, కలర్ అగ్గిపెట్టెలు ఇవి ఉంటే పెన్నిది ఉన్నట్టే. ఇంతా చేసి దీపావళి ముందు రోజు నుంచి ముసురు పట్టుకుంటే వాళ్ళు బెంగపడతారు. చీటికి మాటికి ఆకాశం వైపు చూస్తుంటారు. అయ్యో, వీటిని కాల్చటం ఎలా అనుకుంటారు. దీపావళి రోజు వాన రావడం ఆనవాయితీ. పిల్లలతో ఆడుకోవడానికే వచ్చి కాసేపు అల్లరి చేసి వెళ్ళేదది. దీపావళికి చుట్టుపక్కల పిల్లలను గమనించుకోవడం పెద్దలు తప్పక చేసేవారు. కొన్ని టపాకాయల్ని కొనుక్కోలేని పిల్లలకు ఇచ్చేవారు. తమ పిల్లల చేత ఇప్పించేవారు. తమ ఇంటి ముంగిట్లో టపాకాయలు కాలుస్తున్నప్పుడు పక్కింటి పిల్లలు తెల్లముఖం వేసుకు చూస్తుంటే పిలిచి వారి చేత కూడా కాల్పించేవారు. ప్రేమ, స్నేహం ఉన్నది కాస్త పంచితే పెరుగుతుంది మరి. దీపం అంటే తాను వెలిగేది మాత్రమే కాదు, వెలుతురు పంచేది. ఒక దీపం నుంచి వేయి దీపాలు వెలుగుతాయి. ఈ దీపావళిని ప్రేమను పెంచుతూ జరుపుకుంటూ చిన్నప్పటి రోజులను పిల్లలకు చెప్పండి. పిల్లలకు సురక్షితమైన దీపావళి సరంజామా ఇచ్చి దగ్గరుండి వారి చేత కాల్పించండి.
అందరికీ హ్యాపీ దీపావళి. పిల్లలు, మా రోజుల్లో అని నేను చెప్పింది మీకు అర్థం కాకపోతే మీ ఇంట్లో పెద్దలను అడగండి. పెద్దలు, నేను చెప్పిందంతా మీరు కూడా అనుభవించే ఉంటారు కదూ? ఎస్ ఎస్ నాకు తెలుసుగా, ఎందుకంటే ఈ అనుభవాలన్నీ నావి కూడా మరి.